బావా, పక్కింటలకు తెలవకుండా వాళ్ళు ఇట్లా కంచి పొర డబ్బు ఎత్తుకొచ్చిన.
ఇక్కడ ఈ సూతం ఒసేయ్, ఇది ఈ రోజే పనిచేస్తుంది, రేపటికే లాస్ట్ ఎక్స్పైరీ డేట్ ఉన్నది దీన్ని. పో అక్కడ పడైపో.
ఇక్కడ పుణ్యానికి వచ్చింది, ఎందుకు పడేయాలి?
తల్లి నువ్వే ఇస్తానా ఈ ప్రపంచం ఏ
చెప్పకుండా వచ్చా కదా, మా ఆయనకి పెద్ద సర్ప్రైజ్. ఈ లేడీస్ చెప్పులు ఎవరివి? హ్యాండ్ బ్యాగ్ ఎవరొచ్చారు?
తుడు తుడు సరి తుడు. మా ఆవిడ ఎంతో ఇష్టంగా ఈ ఫ్లోరింగ్ వేయించుకుంది. మా ఆవిడంటే నాకు ఎంత ప్రాణమో తెలుసా? మా ఆవిడ ఊరి నుంచి వచ్చేలోపు ఇల్లంతా నీట్గా ఉంచి పెద్ద సర్ప్రైజ్ ఇవ్వాలి. అది అటు చూడు, ఆ మూల చూడు.
అరే, మా ఆయన్ని ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాను. మా ఆయనకి నేనంటే ఎంత ఇష్టమా? జన్మ జన్మకి ఈయనే భర్తగా రావాలి దేవుడా. టీ తీసుకోండి.
టీ అంత తాగలేనే. అరే, నీకు కింద పోయకుండా పోయడం చేత కాదా?
అవునా, నువ్వు కింద పోయకుండా పోయి ఎలా పోస్తావు నేను చూస్తా. ఆగండి, ఒక్క చుక్క కింద పోసినా నీతో వారం రోజులు మాట్లాడను.
కింద పోస్తే నాతో వారం రోజులు మాట్లాడవా?
ప్రామిస్ గా చెప్తున్నా, నీతో వారం రోజులు మాట్లాడను. అరే అదేంటి కింద పోసేసావు?
నువ్వు నాతో వారం రోజులు మాట్లాడినని ప్రామిస్ చేసావు.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
ఏమండి, ఆ మందు తాగడం మానేసేయండి.
ఏ
మందు తాగిన ప్రతిసారి వింత వింతగా ప్రవర్తిస్తున్నారు.
అవునా? అసలు ఏం మాట్లాడతానే మందు తాగిన తర్వాత?
అనవసరంగా మాట్లాడుతున్నారు.
ఓకే.
గతాన్ని తలుచుకుని కంటతడి పెడుతున్నారు, ఊరికే గొడవలు పెడుతున్నారు, అసలు ఆలోచించడం మానేస్తున్నారు.
అవును, మరి మీ భార్యలు మందు తాగకుండానే ఇవన్నీ చేస్తారుగా. హలో,
ఏంటి మీ ఆవిడ ఊరెళ్ళలేదా?
ఇంకా లేదు, బట్టలు సర్దుకుంటుంది.
అబ్బా, నేను రోడ్డు మీద ఎంతసేపు వెయిట్ చేయాలి?
నేను కూడా ఇప్పుడు వెళ్తుందా అని చూస్తున్నా.
ఊర్లో ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి మీ ఆవిడ?
కళ్యాణ్ ఊర్లో ఎన్ని రోజులు ఉంటున్నా?
నాలుగు రోజులండి.
నాలుగు రోజులు అంట.
ఈ నాలుగు రోజులు చాలు నీతో చావడానికైనా బతకడానికైనా.
మీరిద్దరు బ్రతుకుతారో లేదో తెలియదు కానీ చావడం మాత్రం ఖాయం.
ఏమే బుజ్జి, రోడ్ మీదకి నా దోస్తుగాళ్ళు వచ్చారంట, వాళ్ళతోని వైన్ షాప్ పోయి మందు తాగి వస్తా.
ఎప్పుడు తాగొస్తా ఇల్లంతా నాశనం చేస్తావు. నేను తలుపు పెట్టినా తలుపు తీయ. ఎప్పుడు దోస్తులు అంటావు, దోస్తులతో తాగొస్తా ఇల్లంతా నాశనం చేస్తావు. తాగులేదు ఏం లేదు, పోగులేదు.
మందు తాగి వచ్చేటప్పుడు నీకు ఒక చీర తెత్తాం అనుకున్నా.
దోస్తులు కలిసినాక తాగాల్సి వస్తుంది. మంది మొగలు తాగతలేరు, అన్న మొగుడు ఒక్కడు తాగితే తప్పొచ్చినది.
ఏమండి లేకమండి, స్నానం చేసి రెడీ అయిపో. ఈరోజు మన పక్కింటి ఆవిడ కల్పన బర్త్డే ఉంది, పార్టీకి వెళ్ళాలి.
ఎవరిది? పక్కింటి కల్పనాది ఈ రోజా బర్త్డే? ఈ రోజు కాదే, సెప్టెంబర్ ఇరవయో తారీఖు తన బర్త్డే.
ఓ మర్చిపోయానండి, బర్త్డే ఆవిడది కాదు, ఊరు నుంచి వచ్చిన వాళ్ళ చెల్లెలదండి.
ఎవరిది? స్నేహదా? స్నేహ బర్త్డే ఇప్పుడు కాదే, అక్టోబరు ఇరవై మూడు.
అయ్యో ఈరోజు ఎవరిదో బర్త్డే ఉందండి, మర్చిపోయాను.
నేను గాడిదని కాబట్టి నిన్ను పెళ్లి చేసుకున్నాను.
నాకు ఆ విషయం తెలుసు, పెళ్ళయ్యాకైనా మారుతారు అనుకున్నాను.
అరే నాకు అసలు లేడీస్ ఎందుకు పడారా? నాకేం తక్కువ? మీలో ఉందేంటి, నాలో లేదేంటి?
సార్, ఈ అపార్ట్మెంట్లో లిఫ్ట్ ఎటు సైడ్ ఉందో కొంచెం చెప్తారా అండి?
ఏంటిది? ఓ పక్కన ఫోన్ మాట్లాడుతున్నానా? అపార్ట్మెంట్లో లిఫ్ట్ ఎక్కడ, స్టెప్స్ ఎక్కడ అంటారు? హ! కళ్యాణి, అమ్మ ఫోన్ చేసింది నీతో మాట్లాడటానికి.
ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడే పరిస్థితిలో లేనండి. ఫోన్ చెవిలో పెట్టుకుంటేనే తల బద్దలయ్యేటట్టుంది. అమ్మా.
సరే. ఆ, అత్తయ్య, మీ అమ్మాయా? మీ అమ్మాయి
మా అమ్మనా? హలో అమ్మా, ఏం చేస్తున్నావు? ఏం కూరండా? అవునా? ఏమండి లేకమండి, స్నానం చేసి రెడీ అయిపో. ఈరోజు మన పక్కింటి ఆవిడ కల్పన బర్త్డే ఉంది, పార్టీకి వెళ్ళాలి.
ఎవరిది? పక్కింటి కల్పనాది ఈ రోజా బర్త్డే? ఈ రోజు కాదే, సెప్టెంబర్ ఇరవయో తారీఖు తన బర్త్డే.
ఓ మర్చిపోయానండి, బర్త్డే ఆవిడది కాదు, ఊరు నుంచి వచ్చిన వాళ్ళ చెల్లెలదండి.
ఎవరిది? స్నేహదా? స్నేహ బర్త్డే ఇప్పుడు కాదే, అక్టోబరు ఇరవై మూడు.
అయ్యో ఈరోజు ఎవరిదో బర్త్డే ఉందండి, మర్చిపోయాను.